వేడుకల్లో మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి క్రిస్టియన్ సోదర క్రిస్మస్ శుభాకాంక్షలు అన్నమయ్య కలెక్టరేట్ ఆవరణం క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి మాట్లాడుతూ ముందుగా క్రిస్టియన్ సోదర సోదరిములకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ లోక రక్షకుడు యేసు ప్రభువు పుట్టే రోజు సందర్భంగా మన క్రిస్మస్ జరుపుకుంటున్నాం సేవ కరుణ కటాక్షం అంటేనే క్రిస్టియానిటీకి ప్రతీక మనకు స్వాతంత్ర్యం రాక ముడప కూడా ఆసుపత్రులు పెట్టి నిస్వార్థంగా సేవలు అందించారు విద్యను అందించారు క్రిస్టియానిటీ వారు నమ్మితే బలిదానంకు కూడా సిద్ధపడిన యేసు ప్రభు నిస్వార్థం నిరాడంబరుడు అందరూ ఈర్ష్య ద్వేషాలు స్వార్థం విడనాడి శాంతి మార్గాన పయనించండి క్రిస్టియన్లకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వం ఉందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని తెలుపుతూ అందరూ భక్తి శ్రద్ధలతో శాంతి మార్గాన క్రిస్మస్ జరుపుకోవాలని సూచించిన మంత్రి మండిపల్లి ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో మంత్రి మండిపల్లితో పాటు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి జాయింట్ కలెక్టర్ రాయచోటి డిఆర్ఓ తదితరులు పాల్గొన్నారు నేటి వరకు ప్రతి కుమారుని ద్వారా మనతో కూడా మాట్లాడను ఆయన మన కుమారుని సమస్తమును వన్ థింగ్ ఇస్ క్రిస్మస్ సెన్స్ యూ ఎ మెసేజ్ ఆఫ్ లవ్ అండ్ లవ్ అఫెక్షన్ టు ఈచ్ అదర్ అండ్ రెస్పెక్ట్ ఈచ్ అదర్ అండ్ హ్యాండ్ హోల్డ్ అండ్ హావ్ కంపాషన్ టువర్డ్స్ యువర్ నేబర్ సో లైక్ వి హ్యావ్ టు హ్యాండ్ హోల్డ్ ఆల్ అవర్ ఆల్ అవర్ పీపుల్ హూ అవర్ సరౌండింగ్ అస్ అండ్ వి హ్యావ్ టు సపోర్ట్ దమ్ వి హ్యావ్ టు లవ్ దమ్ వి హావ్ టు హ్యావ్ అఫెక్షన్ టువర్డ్స్ ఎవరీ పీపుల్ కంపాషన్ టు ఆల్ లివింగ్ క్రియేటర్స్ ఇన్ ద వర్ల్డ్ దిస్ ఈస్ ద బ్యూటిఫుల్ మెసేజ్ క్రిస్మస్ ఇస్ క్యారీయింగ్ ఎవ్రీ ఇయర్ అండ్ ఎవ్రీ ఇయర్ ఇట్ రిమైండ్ రిమైండర్స్ ఇట్ ఈస్ కెండ్ ఆఫ్ టు ఇట్ ఈ రిమైండ్ రిమైండర్స్ టు హ్యావ్ ఏ సిన్సియర్ హోనస్ట్ పాత్ ఇన్ యువర్ లైఫ్ విత్ సపోర్ట్ అండ్ లవ్ టువర్డ్స్ ఆల్ యువర్ ఫ్రెండ్స్ అండ్ బిలవర్ పీపుల్ అలాగే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తరపుతున ఏర్పాటుకు నిశ్చయించుకున్న గౌరవ పెద్దలు మన ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన తరఫున అందరి తరఫున సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం ముఖ్యంగా ఈ సాయంత్రం మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు క్రిస్మస్ అంటే శాంతికి చిహ్నం శాంతి కాముకుడు అంతా సంతోషంగా ఉండాల ప్రపంచం కోసం శాంతి కోసం పరితపించిన ఆ జీసస్ క్రైస్ట్ యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని వాడవాడలా ప్రపంచం యావత్తు ఈ క్రిస్మస్ వేడుకలు అందరం జరుపుకుంటాం మన రాయచోటి పట్టణంలో అలాగే మన అన్నమయ్య జిల్లా నుంచి ఇక్కడికి విచ్చేసిన క్రిస్మస్ సోదరి సోదరి అలాగే బాలబాలికలు ఇక్కడికి విచ్చేశారు వాళ్ళందరికీ క్రిస్మస్కు ఒక్కరోజు ముందు ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఇక్కడ గుమ్ముకూడే విధంగా చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగానికి నమస్సు మాంజళ్ళు ముఖ్యంగా మన ప్రభుత్వం విషయానికి వస్తే క్రిస్మస్ కార్యక్రమాన్ని రెండు రోజుల ముందుగానే ఆ వేడుకలను మీ అందరి ముందు జరుపుకునే భాగ్యాన్ని మాకు కల్పించింది మీతో మేము జరుపుకోవడం కూడా మా పునర్జన్మ భాగ్యంగా భావిస్తున్నాం ముఖ్యంగా ప్రభుత్వం కూడా క్రిస్టియన్ సోదరుల పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు మూడు పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రిస్టియన్ సమాజానికి ఎంతో మేలు చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ప్రభుత్వం యొక్క చేయుతనిస్తూ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ వచ్చింది మీ అందరూ సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సంతోషంగా ఉంటుంది మీ యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ రాష్ట్రాన్ని వెళ్తున్న మా ప్రభుత్వం మీ అందరి దయ వల్ల వచ్చే రాబోయే కాలాల్లో కూడా మీ యొక్క సమాజం యొక్క కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటుంది మీ యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా తరఫున మీ అందరికీ ఈ యొక్క సూచనలు అలాగే నా మనసులో మాట తెలియజేసుకుంటున్నా అలాగే జీసస్ గారు చెప్పినట్టు ఎప్పుడు శాంతి కోరాల క్రిస్టియన్ సోదరు సమాజంలో ఎవరైతే ఫాదర్లు వేదికపైన ఉన్నారో ప్రతి ఒక్క ఆదివారం చర్చిల్లో ప్రార్థన జరిపేటప్పుడు బైబిల్లో ఉన్న ముఖ్య ఉద్దేశాలు బైబిల్లో ఉన్న వాక్యాలను ప్రజలందరికీ చెప్తూ ఉంటారు ఏవైతే దాంట్లో బోధించబడతాయో అవన్నీ కూడా మన జీవితంలో తప్పకుండా అలవరుచుకోవాలి బైబిల్లో ఏవైతే పొందుపరిచారో జీవన శైలి అనుకోండి ఎదుటి వాళ్ళు పక్ పట్ల మనం చూపించే కరుణ కటాక్షాలు అయితేనేమి ఆ జీసస్ చెప్పిన మార్గంలోనే నడవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రిస్టియన్ క్రిస్మస్ మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా మెరీ క్రిస్మస్ అడ్వాన్స్ క్రిస్మస్ సెలబ్రేషన్ యూసి